ఢిల్లీ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్లే ప్రయాణికుల తొక్కిసలాటలో పద్దెనిమిది మంది చనిపోగా ముప్పై మందికి పైగా గాయాల పాలయ్యారు. దీనికి ప్రధాన కారణం ప్లాట్ఫామ్ అనౌన్స్మెంట్ తప్పిదం వల్ల ఒక రైలులో ఎక్కాల్సిన ప్రయాణికులు వేరొక రైలులో ఎక్కారు. చివరి క్షణంలో రెండవ అనౌన్స్మెంట్ వల్ల తొక్కిసలాట జరిగింది. దేశంలో రోజు రోజుకి ఇలాంటి ఇన్సిడెంట్లు పెరిగిపోతున్నాయి. ప్యాసింజర్స్ కౌంట్ కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది. కానీ వారికి తగ్గట్టు జనరల్ బోగీల సంఖ్య మాత్రం పెరగటం లేదు. చాలామంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ జనరల్ బోగీల సంఖ్య పెంచొచ్చు కదా అని. కానీ అలా చేయలేము. ఎందుకంటే సాధారణంగా ఒక రైలులో పన్నెండు నుంచి ఇరవై నాలుగు కోచ్లు ఉంటాయి. అదే సూపర్ ఫాస్ట్ ట్రైన్లో అయితే ఇరవై నాలుగు కోచ్లు ఉంటాయి. దానిలో నాలుగు జనరల్ బోగీలు ఉండవచ్చు. ఇంకా కోచ్ల సంఖ్య పెంచితే అది స్టేషన్లోని ప్లాట్ఫామ్కు బయటకు జరిగిపోతుంది. కానీ ప్రభుత్వం రైల్వే డెవలప్మెంట్ కోసం చాలానే చేసింది. దాంట్లో కొన్ని ముఖ్యమైనవి Vande Bharat, Amrit Bharat, high speed metro, Vande sleeper, Amrit Bharat railway stations, చాలా వరకు ఇంపార్టెంట్ స్టేషన్స్ మధ్య tripling works, western dedicated freight corridor, eastern dedicated freight corridors పూర్తి చేసింది. అమృత్ భారత్ స్టేషన్స్ స్కీమ్లో భాగంగా రైల్వే స్టేషన్స్ను ఎయిర్పోర్ట్ తరహాలో తయారు చేస్తున్నారు. ఇలాంటివి చాలా వరకు పూర్తయ్యాయి. కానీ ఇంకా చేయాల్సినవి చాలానే ఉన్నాయి. కానీ రెండు వేల ఇరవై మూడు ఒడిశా బాలాసోర్లో జరిగిన ట్రైన్ యాక్సిడెంట్, విజయనగరంలో ట్రైన్ యాక్సిడెంట్, రెండు వేల ఇరవై నాలుగులో చెన్నైలో ట్రైన్ యాక్సిడెంట్, వెస్ట్ బెంగాల్లో కాంచన్జంగా యాక్సిడెంట్లు ముఖ్యమైనవి. ఇవే కాకుండా వందే భారత్ రైళ్లపై దాడులు, అద్దాలు పగలగొట్టడాలు, పట్టాలపై రాళ్ళు, ఇనప రాడ్లు, గ్యాస్ సిలిండర్లు వంటివి పెద్ద సమస్యలుగా మారాయి. చాలామంది అభిప్రాయం ప్రకారం ఇన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నా రైల్వే మినిస్టర్ ఇంకా ఎందుకు రాజీనామా చేయడం లేదు అని ఆలోచిస్తున్నారు. కానీ ఎందుకు రాజీనామా చేయాలి? అశ్విని వైష్ణవ్ మాజీ ఐఏఎస్ అధికారి. అడ్మినిస్ట్రేషన్లో తన ఐడియాలజీ తనకి ఉంది. తాను రాజీనామా చేస్తే రైల్వేలో కొత్త ప్రాజెక్ట్స్లో డిఫరెన్స్ వస్తుంది. ఇన్ని ఇన్సిడెంట్స్ జరిగినా పీఎం ఆయన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టకపోవడానికి కారణం యాజ్ ఏ మినిస్టర్ తన పనిని తాను చేస్తున్నారు.